Hi viewers, welcome to VTalkTV. మనం చాలా రకాల రెస్టారెంట్లు చూసుంటాం. Train restaurant and robotic restaurant and different restaurant చూసుంటాం. అయితే జంగిల్లో జంగిల్ లాంటి రెస్టారెంట్ని చూపించడానికి V talk TV ఈరోజు మీకు ఈ వీడియో తీసుకొస్తుంది. ముఖ్యంగా మొన్న వంజంగి వీడియోని అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాం. వంజంగి ప్రాంతంలో అంటే పాడేరు ట్రైబల్ ప్రాంతంలో ట్రైబల్ థీమ్తో ఏర్పాటు చేయబడ్డ ఈ జంగిల్ చెఫ్ రెస్టారెంట్ని ప్రత్యేకంగా మీకు చూపిస్తున్నాం. పూర్తిగా జంగిల్ వాతావరణాన్ని మనకి చూపిస్తూ అటువంటి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తూ దాంతోపాటు అద్భుతమైన రుచుల్ని మనకు అందిస్తుంది ఈ జంగిల్ చెఫ్ రెస్టారెంట్. మేము వంజంగి వెళ్ళేటప్పుడు ఈ రెస్టారెంట్ని సందర్శించడం జరిగింది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. ఓన్లీ అంబియన్సే కాదు, దాంట్లో ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా సరే వంజంగి వెళ్ళినట్లయితే పాడేరులో గల జంగిల్ చెఫ్ రెస్టారెంట్ని తప్పనిసరిగా మీరు సందర్శించి ఆ రుచుల్ని అలాగే ఆ వాతావరణాన్ని కూడా ఆనందిస్తారని కోరుకుంటున్నాం. జంగిల్ రెస్టారెంట్లోకి ఎంటర్ అవగానే మనకి ఒక పులి ఆహ్వానం చెప్తుంది. అలాగే లోపలికి వెళ్ళగానే మనకి ఒక మర్రి ఓడలు లాంటి వాతావరణంతో లోపలికి ఎంటర్ అయిన తర్వాత కింగ్ కాంగ్లోని అద్భుతమైన మంకీని, అలాగే భారీ డైనోసార్ని, అలాగే మనం ఎప్పుడో అంతరించిపోయిన ఏనుగుల్ని కూడా మన ఇక్కడ చూపిస్తున్నారు. అంటే ఐసేజ్ రెస్టారెంట్ అంటే ఐసేజ్ కాన్సెప్ట్, అలాగే జంగిల్ కాన్సెప్ట్ డిఫరెంట్గా మనకు తెలిసిన యానిమల్స్, భారీ భారీ అంతరించిపోయిన యానిమల్స్ ఆకారాలను అక్కడ ఉంచుతూ లైవ్గా అద్భుతమైన రుచులను మనకి ఇస్తున్నారు. అంబియన్స్ అయితే సూపర్గా ఉంది.